Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో క్రిస్పీ పొటాటో స్టిక్స్ని లెస్ ఆయిల్తో, లో క్యాలరీస్తో, హై టేస్ట్తో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా దీనికోసమని నేను పొటాటోస్ని తీసుకున్నానండి. బాయిల్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. బాయిల్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా డ్రైన్ అయి అయిపోయిన తర్వాత మనము ఫ్యాన్ గాలికి ఒక టెన్ మినిట్స్ అలా పెట్టేస్తే ఇలా పొడి పొడిలాడుతూ మన ఆలు మిక్చర్ వస్తుంది. లేకపోతే స్టికీ స్టికీగా అయిపోతుందండి. ఎప్పుడైనా కూడా వేపుళ్ళు మనం ఆలుతో ఏమైనా బాయిల్ పొటాటోస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు వెంటనే మనము వాటర్లో నుండి తీసేసేయాలి. ఇది ఒక మంచి టిప్ అండి. ఇక ఆలులో మనకు ఆలు అంటేనే హై క్యాలరీస్ అనుకుంటాము. అలా ఏం ఏం లేదండి. మనము వండే విధానంలో ఉంటుంది. ఇందులో మనకు vitamin C, vitamin B six కూడా ఉంటుంది, పొటాషియం ఉంటుంది. కాబట్టి మనకు బీపీని కూడా ఇది రెగ్యులేట్ చేస్తుంది అనమాట. యాంటీ ఆక్సిడెంట్స్, తర్వాత fibre, vitamin K, vitamin C అన్నీ ఆయిల్ ఆలూలో ఉంటాయండి. అందుకని మనము ఆలూను కూడా మన డైట్లో యాడ్ చేసుకోవచ్చు, ఎటువంటి డౌట్ లేకుండా. తర్వాత ఇందులో నేను ఒక సన్నటి ఆనియన్ తీసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా చాప్ చేసి యాడ్ చేశాను. తర్వాత ఒక గ్రీన్ చిల్లీ తీసుకొని అది కూడా సాధ్యమైనంత వరకు సన్నగా యాడ్ చేసుకోవాలి. పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు అనుకుంటే మిర్చిని అవాయిడ్ చేసుకోవచ్చు. తర్వాత క్యారెట్ తీసుకున్నాము. క్యారెట్ ఒక క్యారెట్ తీసుకొని సన్నగా తురిమేసుకున్నానండి గ్రేటర్లో. తర్వాత ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర, ఫ్రెష్గా తరిగిన జింజర్ ఒక టూ ఇంచెస్ అలా వేసుకున్నాను. అల్లం మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇది జీరా అండి, జీలకర్ర వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. ఇందులోనే హల్దీ పౌడర్ ఒక క్వార్టర్ టీ స్పూన్ వరకు అలా వేసుకున్నాను. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అంతా ఆలు మిక్చర్లో చక్కగా ఆలూలో చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. క్యారెట్ వేయడం వల్ల మనకు విజన్కు కూడా మంచిది. ఇందులో బీటా కెరోటిన్ ఉంటుంది, ఐ హెల్త్కు మంచిది, డైజెషన్కి ఫైబర్ ఉంటుంది. మనము ఎప్పుడైనా కూడా ఏ ఏ వంటలు ఎప్పుడు చేసుకుంటున్నా కానీ వెజిటబుల్స్ అన్నీ ఎక్కువగా మనము యాడ్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు నేను చాట్ మసాలా వేసానండి. ఇన్ కేస్ చాట్ మసాలా లేదు అనుకున్నప్పుడు కాస్త నిమ్మరసం వేసేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి నేను కార్న్ఫ్లవర్. ఒక వెడల్పుగా ఉన్న బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో వన్ టీ స్పూను సన్నగా తరిగేసుకున్న కొత్తిమీర వేసుకున్నాను. ఇందులోనే red chilli flakes half teaspoon అలా వేసుకున్నాను. మీరు ఎక్కువగా స్పైసీ కావాలి, స్పైసీగా ఉండాలి అనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక రెండు చిటికెళ్ళంతా సాల్ట్ యాడ్ చేశాను. One teaspoon sesame seeds లేదా నువ్వులు వేసాను. వైట్ లేకున్నా కూడా నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. ఈ మిక్చర్ అంతా కంప్లీట్గా మనం మిక్స్ చేసుకోవాలి వేసిన ఇంగ్రీడియంట్స్. తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా పోస్తూ ఒక మంచి బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. మనం బజ్జీల బ్యాటర్ ఉంటుంది కదండి, ఆ విధంగా దానికంటే కాస్త పల్చగా వేసుకోవాలి వాటర్.
విస్కర్ తీసుకుని చక్కగా ఎక్కడ కూడా లంప్స్ లేకుండా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ, మరీ పల్చగా లేకుండా మరీ థిక్గా లేకుండా మన బ్రెడ్ పీసెస్కి కోట్ అయ్యే విధంగా బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాము. తర్వాత బ్రెడ్స్ తీసుకోవాలండి. Corners I mean edges cut చేసేసుకోవాలి స్లైట్గా. నార్మల్గా డీప్ ఫ్రై స్నాక్స్ అంటేనే డీప్ ఫ్రై చేసుకుంటూ ఎక్కువ స్పైసెస్ వేసుకొని హై క్యాలరీస్ చేసుకుంటుంటారు. అలా కాకుండా ఈసారి మీరు బ్రెడ్ తెచ్చుకున్నప్పుడు పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టండి. లో క్యాలరీస్ బట్ హెల్దీ వేలో మనం పిల్లలకి స్నాక్స్ చేసి ఇవ్వచ్చు అనమాట. ఈ స్టైల్లో చేస్తే బ్రెడ్ that bread bread కూడా మనకు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది కాబట్టి ఇది మనము లైట్గా ఆయిల్ షాలో ఫ్రై చేసుకుంటాం అనమాట. చూడండి, ఈ విధంగా మనము ఎడ్జెస్ అంతా స్లైట్గా కట్ చేసేసుకోవాలి. ఒక్కొక్క స్లైస్ని తీసుకొని మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు మిక్చర్ ఒకవైపు మాత్రమే ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ ఎక్కువ లేకుండా మరీ తక్కువ లేకుండా ఈవెన్గా సమానంగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. బ్రెడ్ ఫ్రెష్గా ఉంది కాబట్టి <laughs> బ్రేక్ అవుతుంది. మరో బ్రెడ్ స్లైస్ దానిపైన పెట్టిన తర్వాత కాస్త లైట్గా ప్రెస్ చేయాలి, సో that అది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. అలానే ఒక్కొక్క స్లైస్ తీసుకొని ఒకవైపు మాత్రమే మనము చేసుకున్న ఆలు మిక్చర్ అప్లై చేసిన తర్వాత దానిపైన మరో బ్రెడ్ స్లైస్ చూపిస్తున్న విధంగా పైనుండి పెట్టేసుకుని కాస్త ప్రెస్ చేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, ఈ స్టిక్ అవుతుంది. ఇలాంటి స్క్రూవర్స్ అంటారు, లేకపోతే టూత్ పిక్ మాకు కాస్త పెద్దగా వస్తాయండి, స్క్రూవర్స్ అంటారు నార్మల్గా వీటిని. ఇది కాసేపు వాష్ చేసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టేసుకున్నాను నేను ఆ స్టిక్స్ని, స్క్రూవర్ స్టిక్స్ని. ఇలా క్వార్టర్ క్వార్టర్గా మనము కట్ చేసుకోవాలి బ్రెడ్ పీసెస్ని. ముందుగా హాఫ్ చేసిన తర్వాత ఇంకో హాఫ్ చేస్తే ఫోర్ పీసెస్ వస్తుందండి. చూస్తున్నారు కదా, బ్రెడ్ పైన మన ఆలు మిక్చర్ని అప్లై చేయడము, దానిపైన మరో బ్రెడ్ పెట్టి ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని ఒక్కొక్క స్క్యూవర్ స్క్రూవర్కి ఒక్కొక్క మీ ప్యాన్ తీసుకున్న ప్యాన్ని బట్టి నేనైతే ఫోర్ ఫోర్ పీసెస్ని నేను స్టిక్కి అంటి గుచ్చేసానండి.
తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ని మనము ముందుగానే ప్రిపేర్ చేసుకున్న కార్న్ఫ్లవర్ బ్యాటర్లో ఒకసారి కంప్లీట్గా కోట్ అయ్యే విధంగా కోట్ చేసేసుకోవాలి. చూడ్డానికి వెరైటీగా ఉంటుంది, టేస్ట్ టేస్ట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరందరూ కూడా బ్రెడ్ తెచ్చుకున్నప్పుడు ఈసారి తప్పకుండా ట్రై చేయండి. మీరే అనుకుంటారు చాలా మంచి రెసిపీ చెప్పారని. కోట్ చేసిన మన స్టిక్స్ని ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ వేసి అందులో మనము ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ ఇంకా తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు, లేదు డీప్ ఫ్రై చేసుకోవాలన్నా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను హెల్దీ వేలో చూపిస్తున్నా కాబట్టి కేవలము ప్యాన్ ఫ్రై మాత్రం చేస్తున్నాను. అన్ని వైపులా సమానంగా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా మనము మన స్టిక్స్ అన్ని ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి. Thanks for watching. Take care and bye bye.